ఎన్డబ్ల్యూడి వాళ్ళు ఇచ్చంపల్లి నుంచి లింకు కావేరీ నీళ్ళు ప్రపోజ్ చేస్తారు.
అది అంటున్నారు, కానీ అది ఇప్పుడు సాధ్యమవుతుందా లేదో నాకు తెలియదు. దానికంటే ఇది బెటర్. లాస్ట్లో నీళ్లు పోతాయి కాబట్టి అక్కడి నుంచి పోయినా కూడా తక్కువ నీళ్లు వస్తాయి, ఇక్కడి నుంచి అయితే ఎక్కువ పోతాయి. మేము ఫీజిబిలిటీస్ ఎగ్జామిన్ చేస్తున్నాం. ఆ ఫీజిబిలిటీ రైట్ మెయిన్ కెనాల్లో నీళ్ళు ఇచ్చి అక్కడ ఒక ప్రాజెక్ట్ వస్తుంది, బొల్లేపల్లి. బొల్లాపల్లి రిజర్వాయర్ కడితే వంద టీఎంసీ నీళ్లు పెట్టచ్చు, వంద రెండు వందల టీఎంసీ నీళ్లు పెట్టచ్చు. అది పెడితే ఆ నీళ్లు బ్యాక్ వాటర్ నాగార్జున సాగర్లోకి వెళ్తుంది, ఆ రిజర్వాయర్ ఫిలప్ చేయొచ్చు. అక్కడి నుంచి తెలంగాణ కూడా గ్రావిటీ తేలుతుంది, left main canal Khammam Nalgonda. ఇక్కడి నుంచి నల్లమలై ఫారెస్ట్లో ఒక టనల్ వేస్తే బనకచర్లకు వెళ్తుంది. బనకచర్ల గుండికాయ రాయలసీమకి. అక్కడి నుంచి మొత్తం Telugu Ganga, Handrineeva, Galeru Nagari, right main canal, K C canal అన్నిటికీ నీళ్ళు వెళ్ళిపోతాయి. అప్పుడు ఇంక రాయలసీమ మొత్తం సస్యశ్యామలం అవుతుంది. ఆల్ రిజర్వాయర్స్కి వెళ్తాయి. ఇంకా కొన్ని ఉంటే కట్టుకుంటాం. That is our plan, grand plan, will complete.
Polavaram నుంచి అంటే నికర జలాలు లేవు కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పుకునే అవకాశం లేదు మరి ఇష్యూ.
నికర జలాలు ఉన్నాయి, సముద్రం లేకపోయి ఇప్పుడు ఏంటంటే, ఒకప్పుడు నేను వెలుగొండ ప్రాజెక్టు వేయాలంటే నేను అడిగి పోయినప్పుడు అంతా అడిగేవాళ్ళు వాళ్ళు, సార్ వెలుగొండ ఫౌండేషన్ వేయండి సార్. నేను అనేవాడిని, వెలుగొండ ఫౌండేషన్స్ నీళ్ళు ఎక్కడున్నాయని. సార్ మీరు ఒక్క ఐదేళ్లకు ఒక్క సంవత్సరం నీళ్లు ఇవ్వండి మాకు, భూగర్భ జలాలు పెరుగుతాయి, మా జీవితాలు బాగుపడతాయని. అదే ఇప్పుడు రియాలిటీ. ఈ సంవత్సరం మళ్ళీ నేనే ఫౌండేషన్ వేసా, మళ్ళీ డెస్టినీ నేనే దాన్ని ఇనాగ్రేట్ చేయాలి. Will complete now. ఎప్పుడు చేసింది? తొంభై ఏడు తొంభై ఎనిమిది ఆ ప్రాంతాలు వేసా ఫౌండేషన్, అరౌండ్ టూ థౌజండ్ అనుకుంటాను. Now will complete it. నేనేమంటున్నానంటే ఇవన్నీ కానీ ప్రాజెక్టులు పూర్తి చేస్తే, అన్ని రిజర్వాయర్స్ నీళ్లు పెట్టగలిగితే, భూమినే ఒక రిజర్వాయర్గా తయారు చేయగలిగితే ఆంధ్రప్రదేశ్లో కరువు అనేది రాదు. It is possible. That is the exercise we are doing. Drought proof state చేయడం మా అభిమతం, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. అందుకే ఎప్పుడు ఇప్పుడు కాదు నేను చేసింది ఏది, water shed development, contour trenches, అదే మరి ఫామ్ పాండ్స్, చెరువులన్నీ కూడా పూడికలు తీయడం, ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో చేస్తున్నాం. ఇవన్నిటికీ ఇప్పుడు ఒక షేప్ వచ్చింది.
Sir last one forty one point one five meters అంటే ఎంత sir water storage capacity level అంటుంది మొత్తం in terms of T M C?
Sir sir రా- sir Polavaram project అది
Polavaram
అదే ఇప్పుడు forty five forty one point one five meters అన్నారు కదా by twenty seven March.
one ఫార్టీనా వన్ ఫిఫ్టీనా?
పాయింట్ వన్ ఫైవ్ అంటే వన్ నైన్టీ
కాదు కాదు, ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్కి వన్ నైంటీ, వన్ ఫిఫ్టీ కదా,
నూట పంతొమ్మిది.
నూట పంతొమ్మిది టీఎంసీ నీళ్లు ఉంటుంది. Forty five point one five అయితే వన్ ఎయిటీన్, వన్ నైన్టీనా, one ninety four, one ninety four వస్తుంది.
One ninety four.
ఇప్పుడు వన్ నైన్టీన్ వస్తుంది. One ninety four versus to one nineteen. కానీ ఆ నీళ్లు వచ్చినప్పుడు అటు విశాఖపట్నం వరకు, ఇటు కృష్ణా వరకు రేపు ఆ కెనాల్ పూర్తయితే, ఒకవేళ అన్ని పర్మిట్ చేస్తే ఇదే కెనాల్ బాగా వస్తుందంటే ఒక ముప్పై ఐదు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ తీసుకురావచ్చు. అంటే three T three and half T M C day will draw from flood water from Godavari. ఆ నీళ్లు వస్తే మొత్తం ఈ ఏరియా అంతా కూడా సస్యశ్యామలం అవుతుంది. ఆలోచనలు ఉండాలి కదా. ఈ అన్ని అనుభవాలు ఎప్పటి నుంచి నలభై ఏళ్ళ నుంచి అధ్యయనం చేస్తున్నాం ఇరిగేషన్ మీద. మా ఇంజనీర్స్ కంటే నేను ఎక్కువ మాట్లాడుతూ ఉంటాను, మాట్లాడి మాట్లాడి అలవాటు అయిపోయింది. ఒక పది రోజులు తిరిగాను నేను, మీ అందరికీ ఐడియా ఉంది ప్రాజెక్ట్స్ యొక్క ఇది.
Sir sir
దాని మీద నా మీద కేసులు పెట్టి అటాకులు చేసి అన్నీ చేశారు.
sir project sir project ఇప్పుడు మనకి రెండు వేల పదహారులోనే యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ వేశారు సార్. ఇప్పుడు ఏమైనా మనకేమైనా రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసింది. ఈ కాస్ట్ అంతా కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అసలుకే మనం ఆర్థిక లోటులో ఉన్నాం, ఇదంతా రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడుతుంది కదా.
మనం కాదు కదా, ఇది కేంద్రం కదా ఈ ప్రాజెక్ట్,
కేంద్రం అయినా కానీ ఇప్పుడు యాభై ఐదు వేల కోట్లకి ఇంకా శాంక్షనింగ్ అప్రూవల్ రాలేదు కదా.
అవలుగా చేసుకోవాలి కదా. అందుకే కదా మెల్లిగా మరీ మీరు ఎక్కువ గొడవ చేస్తే ఎట్లా.
సార్ ఇప్పుడు లాస్ట్ లాస్ట్ గవర్నమెంట్ నిర్లక్ష్యం మీద ఏమైనా ఎంక్వైరీకి ఏమైనా అవకాశం ఉందా సార్? అంటే పోలవరంకు సంబంధించి
ముందు ప్రాజెక్టు పూర్తిగానే బ్రదర్, రాజకీయాలకు పోతే ఏమవుతుందంటే ఈ ఉండే ఉండే కొండ నాలుగు మంది వేసి ఉండే నాలుగు పోయింది అనుకోండి, లేనిపోయిన ప్రాబ్లం.
ఫైవ్ ఇయర్స్ బాగా డిలే జరిగింది సార్. ఫైవ్.
దుర్మార్గుడు చేసే పనులు చేసిపోతూ ఉంటారు. ఒకసారి కాల కాలచక్రంలో కొంతమంది వస్తారు. అందుకే నేను చెప్పాను, ప్యాబ్లో ఎవరు
డ్రగ్ పెడ్లరా సార్?
ఎవరు నేమ్
ఫ్యాబ్లోనా?
కాదు, ఎస్కోబార్. మీరు మర్చిపోతున్నారు, పాబ్లో ఎస్కోబార్. ఫోర్ సిరీస్ వచ్చే అతని గురించి. ఆ సిరీస్ మీరు అందరూ ఒకసారి చదవాలా. ఎందుకు చెప్తున్నానంటే దానికి దీనికి సిమిలారిటీస్ ఉన్నాయో లేదో మీరే కంపేర్ చేయండి. ఎప్పుడో జరగలేవి, అరౌండ్ ఎయిటీ ఫైవ్ నైంటీస్, ఇరవై ఐదేళ్ల ముందు జరిగింది. అలాంటి ఇలాంటి వ్యక్తిని చరిత్రలో, ఇండియా చరిత్రలో, భారతదేశ చరిత్రలో can you compare one character? మీరు ఆల్ ఆఫ్ you Don't tell to me, మీ ఆత్మను అడగండి. మీరు నా ముప్పై ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, నలభై ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నారు కదా, can you compare? That is the character. అలాంటి క్యారెక్టర్స్ కావాలా అనేది question mark. We can deal anybody politically, that is nothing. Sometimes వస్తూ ఉంటాయి, డిఫరెన్స్ వస్తాయి, భేదాభిప్రాయాలు ఉంటాయి, ఐడియాలజీలు డిఫర్ అవుతాం, ఓసారి అవగాహన లోపంతో డిఫర్ అవుతాం, ఓసారి ఏదైనా ఉంటాయి. కానీ ఇలాంటి క్యారెక్టర్స్ ఎక్కడ చూడం. అలాంటి క్యారెక్టర్ అందుకనే పాబ్లో ఎస్కోబార్ అన్నాను. సిమిలర్ క్యారెక్టర్ నలభై ఏడు ఏళ్లుగా నేను రాజకీయాల్లో forty five years never I have seen, I have imagine, I I didn't visualize this type of characters. ఆ రోజు ఎంత సెన్సిటివ్ అండి, చిన్న విషయం అండి. ఒక అమ్మాయి ట్రైబ ట్రైబల్ అమ్మాయిని రేప్ చేశారని నల్గొండలో ఎనభై తొమ్మిది తొంభైలో మేము నడిచిపోయి ఆ వాగులు వంకలు దాటిపోతే అది పెద్ద ఇష్యూ. ఇది ఏంటి ఇది అన్నీ? Never nobody can imagine, visualize. ఇంకా మాట్లాడుతున్నారంటే కనీసం ప్రజలంతా హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు. కనీసం పనులు తర్వాత ముందు నా అయిపోయినంత అయిపోయింది, కనీసం నవ్వుముఖంగా ఇప్పుడు మీలో కూడా నవ్వుముఖంగా ఇప్పుడు వస్తుంది. ముందు మీరు నవ్వుముఖమే లేదు, ఎప్పుడు చూసా సీరియస్గా బాధల్లో ఎవరో మీ వెనకాల కత్తి పెట్టుకున్నట్టు మీ మెడ మీద. That is the days.
Sir, uh, you talked about the four new corridors that are being introduced now, including.
ఎస్కోబార్ను
Uh, sir, uh, so talking about these corridors and the job opportunities that will come up, uh, how does the Andhra Pradesh uh, government plan to take forward your skill census uh, in that?
Sir ఈ
yeah pilot is going on now, Mangalagiri. Uh, Exactly eight to nine months will complete skill census, first of its kind in the world. On the base of that, we will plan how to upgrade skills, what are all the skills required. Meanwhile also we'll continue, but ultimately we know what are all the skills available in Andhra Pradesh, how to uh, skill further. Skilling is important, we'll do that. It is a continuous process. I am confident our people are capable, very, very adaptable. If you see all over the world, Indians are very, very adaptable and acceptable. Any climate, any culture, anywhere in the world, they will survive. That is the acceptance for Indians. Among Indians, thirty percent are Telugu people. They are moving everywhere. Now, if you can reorient them, they will do wonders. You are going to see in course of time how this government is going to use skills, technologies, overall empowerment of people.
You will witness. Okay, ఇంకా డిసైడ్ కాలేదు, we are discussing with them.